Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. ఈరోజు దొండకాయ సొరకాయతో కూర చేసేద్దాం రండి. ప్రాసెస్లోకి వెళ్దాం. మన వెజిటేబుల్స్ అయితే కట్ చేయడం అయిపోయిందండి. పదండి ప్రాసెస్ చూద్దాం. ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. ఈ నూనె బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో ఆనియన్స్, అందరికీ తెలిసిన కూర, దాదాపుగా ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు కదా కలగలుపు కూరలు. నాకు ఈ రెండు కూరగాయలు కలిపి వండడం చాలా ఇష్టం. ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. ఇక్కడ పచ్చివాసన పోయింది, బాగా వేగిపోయింది. ఇందులో పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ, నెక్స్ట్ ఇది ఒకసారి కలిపేసుకొని తర్వాత పీల్ చేసి కట్ చేసుకున్న ఆనపకాయలు లేదా సొరకాయలు ఏదైనా అనుకోవచ్చు. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక లిడ్ పెట్టి క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేస్తే బాగా మగ్గిపోతుంది ముక్క. ఇందులో పచ్చిమిర్చి వేయాలండి, కారం వేయకూడదు. పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని లిడ్ పెట్టి క్లోజ్ చేద్దాం. ఒక 10 మినిట్స్లో మా ముక్క మగ్గిపోతుందండి. చూద్దాం కూర. వావ్, ముక్క మంచిగా మగ్గిపోయింది. కర్రీతో పాటు ఇలా ఉడికితే చాలా బాగుంటుంది. లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆనపకాయ దొండకాయ కూర కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.